మహాదేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని మనం ధ్యానించడానికి దేవుడు మనల్ని ఎంతగానో లేవనెత్తాడు. లేచారా? ఇంకా బద్ధకంగా ఉందా? ఇంకా ఆవలింతలు వస్తున్నాయా? ఇది శీతాకాలం కదా, చాలా కష్టం. అయ్యో అప్పుడే తెల్లవారిపోయిందా, చాలా చలిగా ఉంది కదా అనుకుంటున్నారా? దేవుడు ప్రతిరోజు కూడా మనలను ఆయన వాక్యం ద్వారా మేలుకొలుపుతున్నాడు. మనలో ఉన్న బద్ధకాన్ని తొలగించి మనకి శక్తిని ఇస్తున్నాడు. నమ్ముతున్నారా? దేవుడు ఉదయకాలం మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. రోమపత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం. దేవుడు వారిని మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు. దేవుడు గొప్ప వాగ్దానం ఉదయకాలం మనకిస్తున్నాడు. మరలా అంటుకట్టుటకు ఆయన శక్తి కలిగిన దేవుడు. పూర్వం మన జీవితం ఎలా ఉందంటే చాలా అసహ్యంగా, అసభ్యంగా, లోకంలో చికాకుగా, పాపం లో లోకంలో రకరకాల చెడు అలవాట్లతో మనం జీవించిన వారం. కానీ దేవుడు మనల్ని అందరినీ కూడా ఆయన రక్తం చేత కడిగి శుద్ధి చేసి ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. అందుకే పౌలు గారు చెప్తున్నాడు, పూర్వం నేను హింసకుడును, దూషకుడును, హానికరును, అటువంటి వాడిని నన్ను ఆయన వెలుగు ద్వారా ప్రకాశింపచేసి నన్ను ఈ విధంగా తన ప్రియబిడ్డగా చేసుకున్నాడని అనేక సార్లు పౌలు గారు సాక్ష్యం చెప్తా ఉన్నారు. నిజంగా మనం కూడా అనేక స్థలాల్లో సాక్ష్యం చెప్తున్నాం కదా, దేవుడు నా జీవితాన్ని ఇలాగ మార్చాడు, నా పాప బ్రతుకును ఈ విధంగా మార్చి ఆయన బిడ్డగా చేసుకున్నాడని అనేక చోట్ల మనం దేవుని కొరకు సాక్షులుగా వాడబడుతున్నాం. అవును, మనం చీకటి బ్రతుకులను దేవుడు మనల్ని వెలుగుగా చేశాడు. ఎందుకంటే మనం మన జీవితం పూర్వం చాలా అసహ్యంగా ఉంది, కానీ ఇప్పుడు ఆయనలో మనం అంటుకట్టబడ్డాం. మన ప్రాచీన స్వభావం చూస్తే చాలా నీచమైనది. ఎదరవాళ్ళ మీద అసూయపడే స్వభావం, ఎదరవాళ్ళంటే కిట్టని స్వభావం, ఎవరైనా బాగుంటే మనం ఓర్వలేని స్వభావం. కానీ ఇప్పుడైతే క్రీస్తులో మనం కడగబడ్డాం కాబట్టి ఆయన స్వభావం, ఆయన లక్షణాలన్నీ మన కొరకు మనకిచ్చాడు దేవుడు. దానిలో మనం జీవిస్తున్నాం కాబట్టి దేవుని పిల్లలంగా మనం చేయబడ్డాం. అయితే మనల్ని దేవుడు అంటున్నాడు, ఆయనలో అంటుకట్టబడడం వల్ల, ఆయనలో మనం చేర్చబడడం వల్ల దేవుడు మనల్ని అందరినీ కూడా శక్తిమంతులుగా చేశాడు.
అలాంటి కృపను దేవుడు మనకిచ్చాడు. ఆ ఆ విధమైన కృపతో మనల్ని కూడా ఆయన దీవించాడు. కాబట్టి ఎటువంటి కార్యమైన చేయగలిగిన సర్వశక్తిమంతుడు మనకున్నాడు. ఆయన గొప్ప కార్యములు మన జీవితంలో చేశాడు. కాబట్టి మనం ఈ విధంగా దేవుని సన్నిధిలో సాక్షులుగా నిలబడ్డానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. ఇంకా ఒక్కొక్కసారి మనకు అప్పుడప్పుడు ప్రాచీన స్వభావాలు ఏలుబడి చేస్తూ ఉంటాయి. వెళ్ళిపోయిన దెయ్యం అంటండి మళ్ళా చూస్తూ ఉంటుందంట, ఎక్కడన్నా నాకు అవకాశం దొరుకుతుందేమో, నేను వచ్చి అతనిలో ప్రవేశించడానికి ఎక్కడన్నా కొంచెం చోటిస్తాడేమో అని చూస్తూ ఉంటుందంట. అప్పుడప్పుడు టచ్ చేస్తూ ఉంటుంది కదా. మన పోయిన కోపం ఒకసారి మన కోపం వస్తూ ఉంటుంది, లేకపోతే ఒక్కొక్క మీద ఎదరవాళ్ళ మీద ఒక్కొక్కసారి కక్ష కలుగుతూ ఉంటుంది, ఒకసారి అసూయ కలుగుతూ ఉంటుంది. అవన్నీ కూడా ప్రాచీన లక్షణాలు. కానీ అవన్నీ కూడా విసర్జించుకుని దేవుడిలో జీవిస్తున్న మనం, ఆయనలో అంటకట్టు అంటుకట్టబడిన మనము మనం ఇదిగో ఇదివరకైతే అడవి చెట్టు అటండి, అడవి ఒలివ మొక్కటండి, అది కొమ్మ నరకబడి ఇప్పుడు మంచి ఆ ఒలివ చెట్టుకి అంటుకట్టబడినప్పుడు ఇదంతా కూడా మంచిగా కొమ్మలు వచ్చి మంచి ఒలివ చెట్టు ఏ విధంగా ఫలిస్తుందో మంచి సామెత చెప్పాడండి భక్తుడు. నిజంగా ఆ విధంగా మనం అడవిలో లోకంలో వ్యర్థంగా జీవించిన మన బ్రతుకులను ఈ దినాన్ని దేవుని సన్నిధిలో అంటుకట్టబడే కృపను దేవుడు మనకిచ్చాడు. కాబట్టి మన స్వభావం అంతా మారిపోయింది, మన లక్షణాలన్నీ మారిపోయినాయి, మనకున్న ప్రాచీన పరిస్థితి అంతా మారిపోయింది. దేవుడు మనల్ని ఎంతగానో దీవించాడు. అంతేకాకుండా మనము ఫలించి అభివృద్ధి పొంది అనేక మందిని ఫలభరితంగా చేసే కృపను మనకిచ్చాడు. దాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటున్నామా? దాన్ని మనం అనేక మందికి మాదిరికరంగా ఉంటున్నామా? అనేకుల జీవితాలను మనం వెలిగిస్తున్నామా? అనేక చీకటి బ్రతుకులను మనలాగా వెలుగులోనికి నడిపించడానికి మేము ఇష్టపడుతున్నామా? ఇదనాన్ని దేవుడు మనలను ప్రేమిస్తున్నాడు, ఆయనలో మనలను అంటుకట్టబడి జీవింపచేస్తున్నాడు. కాబట్టి ఇంకా అనేక మందిని అడవిలో ఉన్నటువంటి ఒలివ చెట్లను దేవుడి దగ్గర తీసుకొచ్చి దాన్ని దేవుని సన్నిధిలో అంటుకట్టబడేలాగా చేసినట్లయితే ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు అనేక మంది జీవితాల్ని మార్చడానికి ఇష్టపడుతున్నాడు. ఇదే నాన్న ఇంకా నీ కుటుంబంలో ఎవరు మారకుండా ఉన్నారో, ఎవరు దేవుని సన్నిధికి చేర్చబడకుండా ఉన్నారో, ఇంకా లోకంలో ఎవరైతే ఉన్నారో వారిని ప్రేమ ద్వారా, నీ సత్క్రియల ద్వారా, దేవుని సన్నిధిలో ప్రార్థించడం ద్వారా, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇస్తూ నీ మాదిరికర జీవితాన్ని ద్వారా నీ కుటుంబాన్ని ఇంకా అనేక మంది కుటుంబాల్ని దేవుని ఎదుగు నడిపించడానికి ఇష్టపడినట్లయితే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన నీ జీవితంలో నా జీవితంలో మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ krupa_vagdhanam ద్వారా ఆయన కృపను లోకానికి చాటడానికి ఇష్టపడతాం. నిన్ను నీ కుటుంబాన్ని ఆ పరిశుద్ధ దేవుడు దీవించి నీ కొరకు దేవుని కొరకు సాక్షిగా వాడుకొనుగాక.